చెమ్మతో హిట్ కొట్టేసి ఎవడ్రా వీడు మనింట్లో వాడిలా ఉన్నాడు అని మార్కు తెచ్చుకున్నాడు.
నిజంగా నెగ్గడం అంటే ఇష్టంగా ఓడడం అంతే.
అలా మొదలైన మన నాని కెరీర్లో ఒక స్వచ్ఛమైన విలేజీ కుర్రాడున్నాడు, ఒక పొగరుబోతు జమీందారు ఉన్నాడు,
ఇవాళ నుంచి అంత నా ఇష్టం, మేరీ మర్జీ. ఉండవయ్యా, ఊరికే ఎమోషనల్ అవుతావు. ఇంతకాలం నన్ను ఎంటర్టైన్ చేసిన వీళ్ళందరి కోసం నాలుగు గోల్డెన్ వర్డ్స్ చెప్పని.
ఒక మంచి ప్రేమికుడిగా మారాడు. భలే భలే మగాడనిపించుకున్నాడు.
నేను పిచ్చి పిచ్చిగా ప్రేమించిన అమ్మాయి నా ప్రేమను అర్థం చేసుకోలేదని ఒక చిన్న బాధతో ఇక్కడికి వస్తే, తను నన్నెంత ప్రేమిస్తుందని చెప్పే వస్తున్న కన్నీళ్ళని చూస్తే ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో తెలుసా?
నేను లోకల్ అంటూ మిడిల్ క్లాస్ అబ్బాయిగా మెప్పించి అభిమానులు, ఇండస్ట్రీ అంతా నిన్ను కోరి అనేలా జెంటిల్మెన్గా వరుస సక్సెస్లతో బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల దసరా చూపించాడు. ఇలా నాని సక్సెస్కి పర్యాయపదంగా మారిపోయాడు.
ఎట్లయితే గట్ల గుండు గుత్తగా లేపేద్దాం బ్యాంచ.
నాని నటన అంటే ఒక క్లాస్. ఒక సింపుల్ సీన్ని కూడా తన నటనతో గ్రాండ్గా మార్చే క్యాపబిలిటీ ఉన్న యాక్టర్ నాని.
తన్నే ప్రేమించాను, తన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. చావైనా బతుకైనా తనతోనే అనుకున్నాను. నాది కదా ట్రూ లవ్.
సినిమా రిజల్ట్స్ ఎలా ఉన్నా యాక్టర్గా నాని ఆల్వేస్ సూపర్ హిట్. విలక్షణ దర్శకులు సైతం నానితో సినిమా తీయాలని ఆశపడ్డవారే.
పైసా ఉంటే కరెంట్ వస్తుంది, ఇల్లు వస్తుంది, కార్ వస్తుంది, రెస్పెక్ట్ వస్తుంది.
తనని తానుగా స్టార్ హీరోగా మార్చుకున్న స్వయం కృషి వలుడు మన న్యాచురల్ స్టార్ నాని.
పరిగెత్తి పరిగెత్తి బతికేదాన్ని జింక అంటారు, ఆగి ఆగి కొట్టేదాన్ని పులి అంటారు.
క్యారెక్టర్ ఏమడిగితే దానికి రెండింతలు ఎక్కువ డెలివరీ చేయడం, క్లాస్ అండ్ మాస్ రెండింటిని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేయడం.
చిత్తూరు జిల్లా కుర్తి గ్రామం. కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నాడని మెత్తగా ఉంటాయి, కానీ మా జోలికి వస్తే.
లవ్ స్టోరీ అయినా రివెంజ్ డ్రామా అయినా తనదైన వెర్సటాలిటీ చూపించడం. అందుకే నాని కోసం కెమెరా లెన్స్ ఆశపడుతుంది నానిని రికార్డు చేయడానికి.
అమ్మ నీకు దెబ్బ ఎలా తగిలిందని అడిగినప్పుడు నేను కొట్టానని ఎందుకు చెప్పలేదు?
అబద్ధం చెప్పానని అనుకుంటుంది నాన్న.
రైటర్ తపన పడతాడు మరింత కష్టమైన సీన్ రాయాలని.
నా ప్రేమ సరిపోవట్లేదమ్మాయి.
డైరెక్టర్ ప్లాన్ చేసుకుంటాడు నానిని మరింత కొత్తగా చూపాలని.
ఎట్లయితే అట్లా చూసుకుందాం.
ప్రొడ్యూసర్స్ వెయిట్ చేస్తుంటారు నానితో సినిమా సక్సెస్ కొట్టాలని. ఇక ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ ఆనందంతో ఉంటారు నాని సినిమా కోసం. ఇలా నటుడుగా సినిమా సినిమాకు ఎవరెస్టులా ఎదుగుతున్నారు యాక్టర్ నాని.
చిన్నప్పుడు నేను హీరో అవుతాను అన్నప్పుడు చూడాలి అసలు మా అమ్మని. ఇదంతా జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం అంతే.
నాని సినిమా అంటే ఒక మంచి కథ, మెలోడీస్ పాటలు, గుర్తుండిపోయే నటన. సింపుల్గా చెప్పాలంటే ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్లి చూసే సినిమా మన నాని సినిమా.
సమయమా భలే సాయం చేసావమ్మా ఒట్టుగా ఒట్టుగా.
ఫ్రైడేలు ఎన్ని వచ్చినా నాని సినిమా వచ్చే ఫ్రైడే వేరు. అలాగే ఎన్ని శనివారాలు వెళ్లిపోయినా ఈ సరిపోదా శనివారం వేరు. ఒక్క ట్రైలర్తోనే నాని ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ అంతా నాని సినిమాకే పోతారు. మొత్తం అందరూ సినిమా థియేటర్కే పోతారు. అది వాళ్ళ వీక్నెస్. కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వాలన్నా, కొత్తగా మనల్ని ఎంటర్టైన్ చేయాలన్నా, సరికొత్తగా కథలు పట్టాలన్నా ఎప్పుడూ వెండితెర మీద సక్సెస్గా వెలుగుతున్న మీ మా మనందరి నాని మరిన్ని శుక్రవారాలు మరిన్ని సూపర్ సక్సెస్లు అందుకోవాలని ఆశిస్తూ Nani bro, we love you.
Saripodhaa Sanivaaram మరి ఈ శుక్రవారం నానిదే. Inviting our natural massive star Nani garu on stage please. Nani గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నారు.